అనగనగా ఒక పెద్ద మర్రి చెట్టు మీద కాకి మరియు దాని భార్య గూడు కట్టుకుని ఉండేవి. వారికి గుడ్లు పెట్టే సమయం అయ్యింది. ఆ చెట్టు మొదలలో ఒక పెద్ద రంధ్రంలో ఒక భయంకరమైన నల్లపాము నివసించేది. కాకి మరియు దాని భార్య గుడ్లు పెట్టి వాటిని పొదుగుతూ ఉండేవి. కానీ ఆ నల్లపాము కాకుల కంట పడకుండా సమయం చూసి ఆ గుడ్డు దగ్గరకు వచ్చి గుడ్లు తినేసేది. ఈ విషయం కాకి మరియు దాని భార్యకు చాలా బాధ కలిగించింది. ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా ఆ పాము వాటిని తినేయడం వల్ల వారికి పిల్లలు కలగడం లేదు. కాకి భార్య దుఃఖంతో ఇలా అంది.
మనం ఇక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోదాం. ఈ పాము ఉన్నంత వరకు మనకి పిల్లలు దక్కరు.
అప్పుడు తెలివైన కాకి ఆలోచించి
మిత్రమా, మనం పారిపోవలసిన అవసరం లేదు. భయంకరమైన శత్రువును బలంతో కాకుండా తెలివితో జయించాలి.
అని ధైర్యం చెప్పింది. వెంటనే కాకి ఒక ఉపాయం ఆలోచించింది. అది నేరుగా వెళ్ళి దగ్గరలోని రాజభవనంపై వాలింది. అక్కడ రాజకుమారి చెరువులో స్నానం చేయడానికి తన వజ్రాల నక్లీసును ఒడ్డున ఉంచి నీటిలోకి దిగింది. కానీ నెమ్మదిగా కాకి నెమ్మదిగా కిందకి వచ్చి ఆ మెరిసే నక్లీసును ముక్కుతో పట్టుకొని గబగబా ఎగిరింది. రాజకుమారి సేవకులు కాకిని చూసి
అయ్యో దొంగ కాకి, రాణివారి హారాన్ని ఎత్తుకెళ్తుంది
అని అరుస్తూ కర్రలు పట్టుకొని కాకిని వెంబడించారు. కానీ రాజభవనం నుండి నేరుగా తన మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ వజ్రాల నెక్లెస్ను తీసుకువెళ్ళి దానిని సరిగ్గా ఆ నల్లపాము నివసించే రంధ్రంలోనే పడేసింది. సేవకులు వజ్రాల నెక్లెస్ కోసం ఆత్రంగా చెట్టు మొదల దగ్గరికి వచ్చి చూశారు. అప్పుడు వారికి ఆ నెక్లెస్ పాము రంధ్రంలో పడి ఉండడం కనిపించింది. నక్లీసును బయటికి తీయడానికి సేవకులు ఆ రంధ్రంలో చూడగా వారికి ఆ భయంకరమైన నల్లపాము కనిపించింది. రాజకుమారి నక్లెస్ దొరకాలి అంటే ఆ పామును చంపక తప్పదని నిర్ణయించుకొని సేవకులు కర్రలతో ఆ పామును కొట్టి చంపేశారు. ఆ విధంగా కాకి ఏమాత్రం శక్తిని ఉపయోగించకుండా కేవలం తన తెలివితేటలతో తమ గుడ్లను తినే శత్రువును అంతం చేసింది. అప్పటి నుంచి కాకి తన భార్య సంతోషంగా ఉన్నాయి.
నీతి ఏమిటంటే శక్తి లేని చోట తెలివిని ఉపయోగించాలి. అప్పుడు మనం దేనిలోనైనా జయించవచ్చు.